Varanasi teaser మొన్న రిలీజ్ అయ్యి సోషల్ మీడియాని ఓ రేంజ్లో షేక్ చేస్తుంది భయ్య. ఈ టీజర్లోని ప్రతి ఫ్రేమ్ కన్నుల పండుగగా, విజువల్ వండర్గా ఉన్నాయి. ఈ టీజర్ ఎండింగ్లో బుల్ మీద మహేష్ బాబు పవర్ఫుల్గా ఎంట్రీ ఇచ్చి గూస్ బంప్స్ తెప్పించాడు. ఆల్రెడీ జియో హాట్స్టార్లో అందరూ చూశారు కాబట్టి యూట్యూబ్లో వ్యూస్ అనేవి అంతగా రాలేదు. అదే యూట్యూబ్లో రిలీజ్ చేసి ఉంటే వ్యూస్లో ఏ రికార్డు కూడా మిగిలి ఉండేది కాదు. అయితే ఈ టీజర్లో దాదాపు ఐదు ఫ్రేమ్లు చూపించడం జరిగింది. విచిత్రం ఏమిటంటే చూపించిన ప్రతి ఫ్రేమ్లో మహేష్ బాబు ఉన్నాడు. మొదటిది వచ్చేసి ఇక్కడ రోస్ ఐస్ సెల్ఫ్ దగ్గర నిల్చొని ఉన్నాడు, జూమ్ చేస్తే కనిపిస్తుంది. సెకండ్ వచ్చేసి ఆఫ్రికన్ అడవుల్లో ఇక్కడ పారాషూట్ వేసుకొని దిగుతున్నాడు. మూడోది వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో తాడుతో కోతిని కాపాడుతున్నాడు. నాలుగోది వచ్చేసి రాక్షసుల నుంచి మందాకిని కాపాడుతున్నాడు. అండ్ ఫైనల్లీ హనుమంతుడి తోక మీద వానరం నడుపుతూ కనిపిస్తున్నాడు. అండ్ ఇదే ఫ్రేమ్లో పైన బాణం ఎక్కు పెడుతూ రాముడి గెటప్లో కనిపిస్తున్నాడు. ఇలా ప్రతి ఫ్రేమ్లో సస్పెన్సింగ్గా మహేష్ బాబు ఉన్నాడు. మరి ఇందులో ఏ ఫ్రేమ్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.